మరి ఆత్మగల్లా అన్నగల్ల రాజు లేడా అని మరి ప్రేమగల్ల తమ్ముడు, ఆ తమ్ముడు పరశురాములు అన్నా ఒక తల్లి గర్భాన మనం 3 చెక్కలోనే మనం ముగ్గురం పుట్టినామన్నా, ఇవాళ ఒక చెక్కవు నువ్వు కరువైపోతివా అన్నయ్యా అని ఆ ప్రేమగల్ల తమ్ముడు పరశురాములు అన్నా రాజన్న పేరు మీద 511 రూపాయలు దానం చేసుకున్నాడు. అన్నని పండు గొడిసిపోతుందా అన్నా, అన్నయ్యల్ల ఎనగుర్తి గ్రామములా అన్నని పేరు వాసిపోతాందా. ఓ అన్నా, ఓ అన్న రాజన్న, అన్న నేను ఒక అర్ధ గంట లేట ఇంటికి వస్తే తమ్ముడా ఇంకా ఇంటికి రాపోతివి, ఆకలైతే లేదారా తమ్ముడా, మనం అన్న తిందవురా అని అన్న నాకు పోని చేసినవురా అన్నా. అన్న నాకు ఎల్ల ఎవరు నన్ను రమ్మని పిలవాలే, తోడ పుట్టిన తోడు అన్నా 90 ఆవిడ పోయినా తోడు దొరకదిరా, ఈ 80 ఆవిడ పోయిన తన ఎన్ను తానకెప్పటికి కనబడది, 90 ఆవిడ పోయినా తోడ పుట్టిన తోడు దొరకది, అన్న నన్ను ఎవల చేతుల పెట్టినవే అన్ను. అన్న నాకు లగ్గమగా లేదు అన్న, నా నుదుటి మీద నీ బంగారు చేత అన్న నాకు 5 అక్షంతలయ్యపోతివిరా. ఓ అన్నా, అన్నా రాజన్న, ఏ లోకములున్నవన్నా, మళ్ళెన్నడత్తవు అన్నయ్యా. శివుడా నీ సిగలో గంగను నేలపై దించలేవా, పోయిన మా అన్నను ఒక్కసారన్న రూపలేవా.
శివుడాని సిగలో గంగను నేలపై దించలేవా, పోయిన మాయన్నలో ఒక్క సారన్న లోపలేవా.
శివుడా నీ సిగలో గంగను నేలపై దించలేవా, పోయిన రాజన్నను ఒక్కసారన్న రూపలేవా.
శివుడాని సిగలో గంగను నేలపై దించలేవా, పోయిన రాజన్నలో ఒక్క సారన్న లోపలేవా.
అన్న రాజన్న నవ్వుగల్ల మోకమే, నీ నవ్వెంత సింగారము, మేడంత బంగారము.
ఆ ఆ ఆ.